హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా హెల్దీ టేస్టీ పచ్చడి అనమాట. పచ్చడి అంటే పొట్లకాయ పెరుగు పచ్చడి, చాలా బాగుంటుంది. హెల్దీ కూడా, అన్నీ హెల్దీ అయినాయి అనమాట. చాలా తక్కువ ఆయిల్ తోటి అనమాట. పొట్లకాయ ఒక పొట్లకాయ తీసుకున్నా నేను. తీసుకొని చెక్కు తీసుకోవాలి మొత్తము అన్నీ ఇట్లా. మళ్ళీ ఇచ్చేటప్పుడు పోడుగుంటాయి కదా, తీసుకురానికి రావు కదా, వాళ్ళు కట్ చేసి ఇస్తారనమాట. ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసి ఇచ్చిండ్రనమాట. నాలుగు ముక్కలు కట్ చేసి మొత్తం చెక్కు తీయాలి కంపల్సరీ. చెక్కు తీసి కడగాలి కొంచెం ఒకసారి కడిగి సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చాలా సన్న కట్ చేసుకోవాలన్నమాట. ఎంత సన్న కట్ చేసుకుంటే అంత మంచిగా తొందరగా ఉడుకుతాయి అన్నట్టు. చాకుతోటైనా దేనితోటైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే సన్న కట్ చేసి పెట్టుకున్నా. చాలా బాగుంటుంది పచ్చడి అయితే, దేంట్లోకైనా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇట్లా ఒకటి కట్ చేసుకున్న తర్వాత ఒకటి ఇట్లా పొడుగు కట్ చేసుకొని ఒకసారి సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసి ఒక చెంబు వాటర్ పోసుకోవాలన్నమాట. పోసి పొయ్యి మీద పెట్టాలి, ఉడకబెట్టుకోవాలన్నమాట. సాఫ్ట్ అయ్యే వరకు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది పచ్చడి అనేది. ఎంతసేపు పట్టదు, ఒక ఐదు నిమిషాలలో ఉడికిపోతుంది అనమాట. హై ఫ్లేమ్ పెట్టుకుంటాం కాబట్టి ఐదు నిమిషాలలో ఉడుకుతుంది. కొంచెం ఇట్లా ఉడికేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక పసుపు అనేది ఇప్పుడే అనమాట, ఇక తర్వాత ఏమి వేయనక్కర్లేదు. అవి ఉడికేట ఉడికేలోపు ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక హాఫ్ చెక్క మొత్తం పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా, అంటే మెత్తగా కూడా కాదు, కొంచెం బరస బరకగా, వాటర్ వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇట్లా కొంచెం బరకగా మిక్సీ పట్టి ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇట్లా పట్టుకోవాలి, పట్టి అది పక్కకు పెట్టుకోవాలి. ఇది ఉడికినాయి కదా పొట్లకాయలు, ఇవి ఒక జల్లి గిన్నెలకి వేసి పెట్టుకోవాలి వాటర్ లేకుండా. చూపిస్తున్నా చూడండి ఎంత మెత్తగా ఉడకాలో. ఇగో ఇట్లా ఇట్లా చేయితోటి ఇట్లా చుంచుతూ ఇట్లా చినిగాలన్నమాట. అంత మెత్తగా సాఫ్ట్ ఉడకాలి. ఇంకా దీన్ని ఫ్రై చేయడం అనేది ఏమి ఉండదు. ఇంకా తర్వాత మంచి కమ్మటి పెరుగు తీసుకోవాలన్నమాట. తీయటిది తీసుకోవాలి, పుల్లగా ఉంటే బాగుండదు. మళ్ళీ పెరుగు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నా. తీసుకొని ఒక గిన్నెలో పోసి మిస్కర్ తోటి కలపాలి. మంచిగా క్రీమీ క్రీమీగా వస్తుంది అనమాట. వాటర్ ఇట్లా పోయకుండా కలుపుకోవాలి మంచిగా మిస్కర్ తోటి. ఇట్లా బాగా కలుపుకుంటే చూడండి ఎంత బాగా వచ్చింది కదా, అబ్బా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. పెరుగు క్రీమీ క్రీమీగా చాలా బాగుంది, మంచిగా ఉందన్నమాట. పుల్లగా లేదు, కమ్మగా తీయగా ఉందన్నమాట. ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఒక పెద్ద స్పూన్ అని వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయద్దు, అంత బాగుండదు వాటర్ వేస్తే. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. ఒకసారి కలిపి మనం ఉడకబెట్టుకున్న పొట్లకాయలు వేసుకోవాలి అందులో. తర్వాత పచ్చిమిర్చి, కొబ్బరి, పచ్చి కొబ్బరి అవి కూడా వేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ వేసినాం కదా ఉప్పు, పొట్లకాయలలో కూడా ఉడకబెట్టేటప్పుడు వేసినాము. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి. ఇక వాటర్ అయితే అసలు వేసుకోవద్దు. ఇక ఇదే ఇప్పుడు మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. అన్నంలోకైనా చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా దోశలకు కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మేమైతే దోశలకు తిన్నాము, సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇగో క్రీమీ క్రీమీగా ఎంత బాగుంది కదా, చిక్కగా ఇట్లనే ఉండాలి. పలసగా ఉంటే అస్సలు బాగుండదు, టేస్ట్ అనేది మారిపోతుంది, తినాలనిపించదు అనమాట. ఇట్లా కలుపుకొని పక్కకు పెట్టేసుకొని గిన్నె పెట్టుకోవాలి పొయ్యి మీద. పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె వేసుకొని శనగపప్పు మినపప్పు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక్క పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోవాలి, జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా అమ్మాయికి ఇష్టం అనేసి వేసిన నేను. జీడిపప్పు ఇట్లా వేసుకున్న తర్వాత మంచిగా ఇవి ఫ్రై కావాలన్నమాట. అన్నీ బాగా ఫ్రై అయినాక ఒక పిడికడంతా ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని అది క్రిస్పీగా ఫ్రై కావాలి. ఒక థర్టీ సెకండ్స్లో అయితే ఫ్రై అయిపోతుంది అనమాట కరివేపాకు. ఇప్పుడు దింపుకోవాలి, ఇంకా దించేసుకోవాలి. దించుకున్న తర్వాత కొంచెం చల్లగా అయినాక పెరుగులు వేసుకోవాలి. పెరుగులు వేసుకొని కలుపుకోవాలన్నమాట. మొత్తం మిక్సీ చేసుకోవాలి పోపు అనేది. చూడండి ఎంత బాగుందో పోపు. పోపు దినుసులు వేడి వేడిగా ఇట్లా దోశ తిన్నామనుకో క్రంచి క్రంచీగా శనగపప్పు మినపప్పు తలుగుతుంటే నోటికి టేస్ట్ అయితే జీడిపప్పు చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీగా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మేము చిన్నప్పుడు మా అమ్మ చేసేదన్నమాట ఇట్లా పొట్లకాయలు మా అమ్మ వాళ్ళకి బాగా కాసేదన్నమాట అప్పుడు. అయితే ఇంకా మా పక్కకు వేరే వాళ్ళు ఉండేదన్నమాట, వాళ్ళకి కొబ్బరి చెట్లు చాలా ఉండేది. అయితే ఇక కొబ్బరికాయలు ఉంటే పలగొట్టి ఇట్లా చేసేదన్నమాట. అయితే ఇంకా మళ్ళీ మర్చిపోయిన ఇట్లా చేయాలో. అయితే మా అమ్మను రాత్రి ఫోన్ చేసి అడిగితే చెప్పింది అన్నట్టు ఇట్లా చేయాలనేసి చేసిన నేను. చాలా చాలా బాగుంది. దోశలకైతే ఎంత బాగుందో, అన్నంలో కూడా జొన్న రొట్టెలకు కూడా. అప్పుడు మా అమ్మ జొన్న రొట్టె వేసేది మేము చిన్నప్పుడు, జొన్న రొట్టెలకు కూడా తినేది అనమాట సాయంత్రం పూట. టేస్ట్ అయితే చాలా బాగుండేది. అన్నీ న్యాచురల్గానే వండేది కదా అప్పుడు, మంచిగా ఉండేది టేస్ట్ అయితే. ఇప్పుడు కూడా బాగుంది. ఇక మా అమ్మాయిని చెప్పునాను ఎట్లుందో తిని అని అంటే, సరే ఎట్లుంటుందో చూద్దాం. అన్ని కూరగాయలు తింటుంది, ఏ టు జెడ్ ఎట్లున్నా తింటుంది అనమాట. మమ్మీ మంచిగా ఉంది మమ్మీ అని చెప్తుంది అన్నట్టు, బాగుందని చెప్తుంది అనమాట. మీరు కూడా చెయ్యండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.